సూత్రము దేవ, సూత్రమునైన పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఉదయకాల సమయమంతా నీ సజీవ రెక్కల చాటున ఎంతగానో ప్రభువా నీ కృపను మాకు దయచేసి నన్ను ఈ సమయమందు ప్రభువా ఇలాగూ ప్రార్థించుటకు, స్తుతించుటకు, నీ నామాన్ని మహింపరచుటకు నీవిచ్చిన కృపకై దయకై కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ సమయమందు జ్ఞాపకం చేసుకోవా నా దేవానికి స్తుతులు స్తోత్రాలయ, స్తోత్రాలయ, స్తోత్రాలయ. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని ఆర్థికమైన ఇబ్బందుల నుంచి విడుదల దయచేసి నానా వారికి ఉన్న ప్రతి ఒక్క రుణభారాల నుంచి విడుదల దయచేసి నీవేనైనా సహాయకుడివై సహాయం దయచేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ చేయుచున్న వారి యొక్క చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించిన యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం కలగజేస్తున్నాను తండ్రి. నరుని కష్టార్జితం వల్ల ఎక్కువ చేసుకోలేడని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నా తండ్రి. అవును తండ్రి, నాన్న ప్రతి ఒక్క బిడపైన నీ ఆశీర్వాదం ఉంచండి. వారు చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించండి, ఆశ్రయించు ప్రభు. నాన్న కష్టార్జితం వారు అనుభవించడానికి కూడా సహాయం దయచేయండి. నాన్న ఎవరైతే బలహీనతల చేత బాధపడుతున్నారో నన్ను చూచుచున్న దేవుడు కదా యేసయ్యా, నాయన తండ్రి ప్రభువా, ప్రతి విధమైన బలహీనతల నుంచి నన్ను విడుదల దయచేసే. జ్వరముతో బాధపడుతున్న వారిని జ్వరం నుంచి నన్ను ముట్టి స్వస్థపరచునను నాయన తండ్రి. షుగర్, బీపీ, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు నాయన తండ్రి, తలపోటు నాయన తండ్రి, నాయన యేసయ్య హార్ట్ సమస్యలతోని, కిడ్నీ సమస్యలతోని, పలు రకాల నా బలహీనతతో, నా శరీర బలహీనతతో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడను కూడా ముట్టి తాకి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యము దయచేయమని నడుచున్నాను తండ్రి. నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుచున్నది అంటున్నావు కదా ప్రభు. నీ విశ్వాసము స్వస్థపరిచేది అంటున్నావు కదా ప్రభు యేసయ్య. ప్రతి ఒక్క బిడ్డను వారి యొక్క విశ్వాసం ద్వారా నీ పొందిన దెబ్బల చేత ప్రతి ఒక్క బిడ్డను స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం దయచేసయ్యా. నీకే స్తోత్రాలయ. ఎవరి కుటుంబంలో అయితే శాంతి, నెమ్మది, సమాధానం లేకుండా ఉన్నారు ప్రతి ఒక్క కుటుంబంలో శాంతిని దయచేసయ్యా, సమాధానం దయచేయండి, నెమ్మదిని దయచేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ, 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 స్తోత్రాలు తండ్రి యేసయ్యా. నాన్న తండ్రి చదువుకున్న బిడ్డలకి నీ జ్ఞానం దయచేయండి నాన్న యేసయ్యా. నీకే స్తోత్రాలయ. ఎవరైతే పరిశుద్ధ వివాహాల కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు నాన్న తండ్రి జరుగుటకు నీ కృపను దయచేయండి. వారికి సాటైన సహాయాన్ని సిద్ధపరచు నాన్న. వివాహం నాన్న తండ్రి ప్రభువా అన్ని విషయంలో ఘనమైనది అంటున్నావు తండ్రి. ఘనమైన వివాహం ఘనంగా జరగడానికి కూడా నీ కృపను దయచేసయ్యా. వివాహమై కూడా నన్ను కొన్ని సంవత్సరాలు అయ్యి గర్భఫలం లేకుండా నన్ను ఎవరైతే ఉన్నారో నన్ను గర్భఫలం దయచేయమని నడుచున్నాను తండ్రి.
గర్భఫలం యెహోవా ఇచ్చిన బహుమానమన్న తండ్రి, కుమారులు ఆయన ఇచ్చిన స్వాస్థ్యమన్న తండ్రి, నీ బహుమానం ప్రతి ఒక్క బిడ్డకు కూడా దయచేయండి. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. రక్షణ లేని వారి బిడ్డలు రక్షించుకున్న రక్షింపబడిన వారిని మరింతగా ఆత్మీయతలో బలపరచండి. దైవజనులు చేస్తున్న సేవా పరిసర అంతటిని దీవించండి. సువార్త ప్రకటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కంచెని కాపుదలించండి. ఎక్కడైతే సువార్త ప్రకటిస్తున్నారో అక్కడ నూరంతులు, ముప్పదంతులు, అరవదంతులు ఫలించడానికి, అనేక ఆత్మలు రక్షింపబడటానికి కూడా నీ కృపను దయచేసయ్యా. మా దేశాన్ని, మా దేశ అధికారులను, నాయకులను నాన్న తండ్రి ప్రభువా నాన్న దీవించండి. నీ జ్ఞాన వివేకం ఇచ్చి వారి నాన్న తండ్రి ప్రభువా నీ కృప ఉంచమని అడుగుచున్నాను తండ్రి యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలు. ప్రతి ఒక్కరి బిడ్డ చుట్టూ నీ కంచి కాపుదలుంచి నువ్వు తోడు నీడయుండి నడిపించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.